పొందిన తర్వాత ఒక ఐదు నెలలు నా బాకీల గురించి ప్రార్థన చేయటం మానివేశా. నాకు ఎస్బీఐ నుంచి పదిహేను లక్షల లోన్ వచ్చింది. ఆ పదిహేను లక్షల లోన్ తీసుకొని నాకున్న బాకీలంతా కట్టేశాను. తర్వాత మళ్ళీ కొన్ని అలాగే ఉండటం వల్ల మళ్ళీ కొంత బాకీ అయింది. పిల్లల చదువుల నిమిత్తము మరి పాత ఎందుకంటే దేవుడు ఉన్నాడు, సమస్తము ఆయనకు తెలుసు. మనం నమ్మకంగా ఉంటే ఆ దేవుడే సమస్తము తీరుస్తాడు అనే గట్టి నమ్మకం. అలాగే కొనసాగుతూ వచ్చాను. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నాకున్న బాకీలు మొత్తం సంపూర్తిగా తీర్చివేయబడ్డాయి. అసలేమి బాకీ లేను నేను. ఇక నేను బాకీ ఉన్నంతకాలం ఒక గృహం కట్టుకోవాలి అనే ఆలోచన నాకు అసలు ఏ నిమిషంలో కూడా ఏ క్షణంలో కూడా రాలేదు. ఎందుకంటే గృహం కట్టుకోవడానికి నేను అర్హుడిని కాదు అనే ఒక ఆలోచన. సరే, అయినా ఎలాగోలా దేవుని దయ వలన బాకీలన్నీ తీర్చబడ్డ తర్వాత ఒక చోట ఒక బోర్డు చూశాను నేను. ఏంటంటే సేల్ అనే బోర్డు చూశాను. సరే, దేవుడు ఎందుకు నాకు ఆ ఆలోచన ఇచ్చాడో తెలియదు కానీ, సరే ఏదో సేల్ అంటున్నారు కదా, మనకైతే ఇప్పుడేమో బాకీలు లేవు, చిన్నగా ఏదో ఒక ఇల్లు కొనుక్కుందాం అనే ఒక చిన్న ఆలోచనతో ఇక్కడే ఈ పైపుల రోడ్డు పక్కనే ఒక ఇల్లు ఉండింది. ఆ ఇల్లు వెళ్ళి చూసి వచ్చాం. నేను ఒక యాభై అరవై లక్షల్లో కొనుక్కుందాంలే అని చెప్పి ఒక నా ఆలోచన. అయితే వాడు ఎనభై తొంభై లక్షలు చెప్పాడు ఆ ఇంటిని. తొంభై లక్షలు అనేసరికి ఇక మాకు వద్దులే అని చెప్పి దాన్ని మానుకున్నా. మానుకున్న తర్వాత మూడు నెలలు చిన్నగా ఆ స్థలాలు ఇళ్ళు చూస్తూ వచ్చాం మేము. స్థలాలు ఇళ్ళు చూస్తూ వచ్చిన తర్వాత మూడు నెలల వరకు దాదాపు ఒక యాభై స్థలాలు ఒక ముప్పై నలభై ఇళ్ళు చూసి ఉంటాం. ఏది కూడా సెట్ అవ్వట్లా. సరే సెట్ అవ్వట్లేదు, ఇది దేవుని చిత్తం కాదు అని చెప్పి వదిలివేశాం. ఈలోపు ఏమైందంటే మా చిన్న బాబుకి ఉద్యోగం వచ్చింది. నేనేమనుకున్నానంటే సరే ఉద్యోగం వచ్చింది కదా, ఈ దేవుని చిత్తం కాదులే, ఒక రెండు మూడు సంవత్సరాలు ఆగి కాస్తో కోస్తో డబ్బులున్న తర్వాత ఏదన్నా స్థలం కొనుక్కుందాం అనే ఒక ఆలోచనతో ఉన్నా నేను. ఆలోచనతో ఉన్నప్పుడు దేవుడు అనుదిన వాక్యం ద్వారా నాతో మాట్లాడిన మాట, ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఇదే వాగ్దానం నేను ఉదయం పూట చదువుకున్నాను. సాయంత్రం పూట సత్యనారాయణ గారిని మనకు తెలిసి మాకు తెలిసిన అతనే, మరి స్థలం ఒకటి అమ్మకానికి ఉంది వైవీరావు ఎస్టేట్లో, మనం వెళ్ళి మాట్లాడి అడ్వాన్స్ ఇచ్చొద్దామని చెప్పి ఫోన్ చేశారు నాకు. నేనైతే ఆలోచన విరమించుకున్నాను. అయితే ఈ వాక్యం నా మనసులో ఉంది, ఎందుకు ఇచ్చాడు దేవుడు వాక్యం వాగ్దానం అని చెప్పి. ఆ రోజు సాయంత్రమే వెళ్ళాము. వెళ్ళి ఒక పది నిమిషాలే మాట్లాడి ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చి వచ్చాం. వెళ్ళేటప్పుడు నేను జోసెఫ్ అన్నగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకొని వెళ్ళా. నాకున్న అలవాటు ఏంటంటే నేను ఎక్కువగా ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ శాతం అన్నగారి చేత ప్రార్థన చేయించుకొని వెళ్తాను. నేను కూడా ప్రార్థన ఎక్కువగా వాగ్దానం మీద ఆధారపడి వెళ్ళి ఇరవై వేలు ఇచ్చాను. ఇరవై వేలు ఇచ్చినప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులు ఎంతయ్యా అంటే లక్షన్నర. ఆ డబ్బులు కూడా చీటీ పడితే రావాలి, నా సొంత డబ్బులు ఏమీ లేవు నా దగ్గర అసలు. దేవుని మీద భారం వేసాం, విశ్వాసం ఉంచాం. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, వాగ్దానం ప్రకారం వెళ్దాం, విశ్వాసం ఉంచుదాం అని చెప్పి ఆ వాగ్దానం ప్రకారం విశ్వాసంతో నడిచాము. అసలు దేవుడు నన్ను ఎట్లా నడిపించాడో నాకు తెలియదు. ఇరవై రెండు లక్షల బాకీ ఉంది. రెండు లక్షలు డబ్బులు కట్టలేక నేను మంగళగిరి కోర్టు చుట్టూ ఏడు నెలలు తిరిగా. నేను రెండు లక్షలు కట్టలేక రెండు లక్షలు కట్టడానికో మాత్రమే పనికి వచ్చే జీవితం నాది. అట్లాంటిది ఈరోజు ఎంత ఇల్లు దేవుడిచ్చాడంటే కేవలం ఎంతోమంది ఇంటి గురించి ప్రార్థన చేశారు. నేను అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కూడా జోసెఫ్ అన్నగారి దగ్గరికి వెళ్ళి, అన్నా ఇట్లా స్థలం కొంటున్నాము, మరి ఈరోజు మరి కాగితాలు రాయించుకుంటున్నాం అన్న అంటే డబ్బులు మొత్తం తీసుకొని చేతిలో పెట్టుకొని అన్న ప్రార్థన చేసి తిరిగి నా చేతిలో పెట్టి, మరి ఆ రోజు ఖచ్చితంగా ఇవాళ శంకుస్థాపన అన్న సెకండ్ సాటర్డే సెలవు, మా చుట్టాలందరూ వస్తారు రావాలన్నా అంటే అన్నగారు అన్నారు ఏదో పని ఉంది అన్నారు. అన్న ఇటేలే వెళ్ళేది, నేను ముక్కుంటే వస్తే పద్దెనిమిది లక్షలు, ముక్కుంటే వస్తే పద్దెనిమిది లక్షలు. దేవుడు సహాయం చేశాడు. ఆర్థిక వల్ల దేవుని పాదాల దగ్గరికి వెళ్ళడం, దైవ సేవకుని దగ్గరికి వెళ్ళడం, ప్రార్థన చేయడం, ఇదొక్కటే దేవునిలో కారణమైంది.
ఇంకా సాక్ష్యం చెప్పాలంటే చాలా ఉంది, కానీ మరి చివరికి ఎలాగోలా దేవుని దయ వల్ల గృహం పూర్తి చేసుకున్నాం. మరి నేను అడగగానే అన్నగారు కూడా, అన్నా మరి ఇట్లా పద్నాలుగు పదమూడు పద్నాలుగు పదిహేను, మరి పద్నాలుగు అయితే సెలవు ఉంది, మా చిన్నాడికి కూడా సెలవులు ఉన్నాయి అన్నా, మరి పదమూడు కానీ పద్నాలుగు కానీ పదిహేను ఏదో ఒక డేట్ పెట్టుకుందాం అని అంటే వెంటనే అన్న కూడా సరే పద్నాలుగో తారీఖు పెట్టుకుందాంలే, మీకు కూడా సెలవు కదా అని చెప్పి ఆ పద్నాలుగో తారీఖునే డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఎన్ని మేలులో ఎన్ని ఉపకారములు జరిగించాడు. ఏమీ లేని మమ్ములను ఈ స్థితికి చేర్చాడు. కేవలం మా ఘనత కాదు, నా గొప్పతనం అంతకంటే కాదు, కేవలం దేవుని ఉచితమైన కృప, అనేక మంది ప్రార్థనలు, దైవ సేవకుడు దైవ సేవకురాలు, మేము ఇద్దరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకునే వాళ్ళం. సిస్టర్ నేను ఇద్దరు కూడా ఇద్దరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకునే వాళ్ళం. వాళ్ళు కూడా ప్రార్థన చేసి ఈ ఇల్లు కట్టబడాలి, సంపూర్తి చేయబడాలని ప్రార్థన చేసేవారుగా ఉంటున్నారు. అడిగిన వెంటనే ఒప్పుకున్న అన్నకు ఈ దినము ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలతో దేవుని పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మరి సాక్ష్యం అయితే చాలా ఉంది, కానీ దయతో సమయం లేదు కనుక ఏదైనా ఇంకొక అవకాశం వచ్చినప్పుడు సంపూర్తిగా చెప్పడానికి దేవుడు సహాయం చేస్తాడని నమ్ముతున్నాను. అయితే ఇప్పుడు ఇక్కడ షామియానా కింద బఫే సిస్టమ్ ఏర్పాటు చేశారు. రెండు స్టాల్స్ ఉంటాయి, సిస్టర్స్కి ఒకటి, బ్రదర్స్కి ఒకటి. నాన్ వెజ్ ఉంది, వెజ్ కూడా ఉంది. ఎవరికి కావాల్సింది వాళ్ళు అందరూ భోజనం చేసి వెళ్ళాలని మనం చేసుకుంటున్నాము. సమయం ఎక్కువైంది కాబట్టి తొందరపడకుండా ఒక్క పది నిమిషాలు మీరందరూ కూడా సహకరిస్తే ఒక గంటలో ఈ భోజనం కూడా ముగించుకొని అందరూ మరి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక మీ అందరూ కూడా మరి సేవకులకి లోపల టేబుల్స్ అరేంజ్ చేస్తారు. లోపల టేబుల్స్ అక్కడ భోజనం చేయవచ్చు. మిగతా వాళ్ళందరికీ ఇక్కడ బఫే సిస్టమ్ ఏర్పాటు చేయబడింది. దయతో నా కొరకు సిస్టర్ పేరు తులసి, పెద్ద బాబు పేరు వివేక్ వర్ధన్, జాబ్ లేదు అయితే జాబ్ ట్రయల్స్లో ఉన్నాడు, హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటున్నాడు. చిన్న బాబు పేరు వినయ్, బెల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే వారిద్దరు కూడా ఇంకా ఆత్మీయంగా ఎదగాలని మీ అనుదిన వ్యక్తిగత ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను.
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము అనే మాట బట్టి మీకు స్తోత్రాలు. దాసు కృష్ణ గారు, సావు తులసి గారు, అలాగే వివేక్ వర్ధన్, విజయ్, వినయ్ బట్టి మీకు స్తోత్రాలు. వారికి ఇచ్చిన చక్కటి గృహాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినం గృహ ప్రతిష్ట ప్రవేశ కుడికలో సహాయపడినారు. మన దాసుని యొక్క సాక్షిని కూడా సహాయం చేశారు. గదుల్లో కూడా ప్రార్థన చేశారు. ఆశీర్వదించము. నీతిమంతుల నివాసస్థలమును మీరు ఆశీర్వదిస్తున్నారు. అలాంటి ఆశీర్వాదకరమైన అనుభవం దయచేయము. దేవుని మందస్సు ఓబేదెదోములో ఉన్నప్పుడు అతన్ని అతని సొత్తంతటిని ఆశీర్వదించారు. అలాంటి అనుభవం దయచేసి మీరే మహిమ పొందవలసిన ప్రార్థిస్తూ భోజన సమయం కూడా ఆశీర్వాదకరంగా చేసి, అలాగే మిగతా మరి ఫినిషింగ్ వర్క్స్ ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయబడి ఈ నెల ఆఖరిలో ఇంట్లో ప్రవేశించడానికి సహాయం చేయండి. తోడైన వచ్చిన బంధువులు, స్నేహితులు, సహవిశ్వాసులు, దైవజనులందరినీ బట్టి మీకు స్తోత్రాలు. మాకు ఇచ్చిన శ్రేష్టమైన సహవాసం యొక్క అనుభవాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నీతిమంతుల నివాసస్థలమును ఆశీర్వదించే దేవుడు, నీతిమంతుల గుడారములో రక్షణ గురించిన ఉత్సాహ సునాదం వినబడుతున్నారు. అలాంటి అనుభవం నడిపించి మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున మిమ్మల్ని స్తుతిస్తూ అత్యున్నత వేడుకొంచున్నాము తండ్రి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మక సహవాసం మనకందరికి నిరంతరము తోడుగా ఉండును గాక. ఆమేన్.
యేసు నాకింకా భయము లేదు లోకములో, నా కొరకై అన్ని చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో. నా కొరకై అన్ని చేసినందులకు, నా కొరకై అన్ని చేసినందులకు నేను రక్షణ పాత్రను ఎత్తి ఆరాధించేదను. నేను రక్షణ పాత్రను ఎత్తి ఆరాధించేదను. నా కొరకై అన్ని చేసేను యేసు, నాకింకా భయము లేదు లోకములో. నా కొరకై అన్ని చేసేను యేసు, నాకింకా భయము లేదు లోకములో.
Praise Lord.
Praise the Lord.
Praise Lord. Uncle, praise Lord.
దయచేసి కొంచెం మీరు ప్రక్కకు వస్తే.